నమస్తే, welcome to T V triple nine news. Mancherial జిల్లా నస్పూర్ మండలం సంగమల్లయ్య పల్లె దర్గా మీడియా సమావేశంలో ఫయాజ్ బాబా మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు ఆదివారం నుండి ముప్పైవ తారీఖు మంగళవారం వరకు హజ్రత్ సయ్యద్ మహమ్మద్ బాబా తాజుద్దీన్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో జరిగే కవ్వాలి ఉత్సవాలను విజయవంతం చేయగలరని భక్తులను కోరారు. అలాగే ఈ ఉర్సు ఉత్సవాలు విజయవంతం కావటానికి Mancherial M L A Prem Sagar Rao, police department, revenue department, medical department, municipal department అలాగే ప్రజలు సహకరించగలరని కోరుతున్నారు.
శ్రీ గౌరవనీయులైన తెలంగాణ పట్టణ ప్రజలకు ప్రతిసారి ఏటా మీ ముంగట వస్తున్నాను. ఈసారి కూడా మీ ముందుకు వచ్చాను. మా కమిటీ ద్వారా మా కమిటీ ద్వారా హజరత్ సయ్యద్ మొహమ్మద్ బాబా తాజుద్దీన్ వెల్ఫేర్ సొసైటీ ద్వారా సోఫ్ Islamic board Telangana state president ద్వారా నేను మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇరవై తొమ్మిది తారీఖు నాడు కవాలి ప్రోగ్రాం అనీస్ సాబ్రి, ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది నాడు ముక్రమలి వార్సి, ఇరవై ఎనిమిది నాడు అనీస్ సాబ్రి, ఇరవై తొమ్మిది నాడు ముక్రమలి వార్సి మరియు ముప్పై తారీఖు నాడు ర్యాలీ జులుసు ఉంటుంది. ఇరవై తొమ్మిది నాడు నా ఆడపడుచులకు కొంగు బంగారం ప్రతి ఏటా జరుపుతున్న గొర్రెటాకు పూజ. ఇందులో ప్రత్యేకంగా ఆడపడుచులకు కొంగు బంగారం అని చెప్పి మనం ఒక నివేదన ఇచ్చాము. నిజంగానే అది ఆ పంచభూతాల సాక్షిగా పిల్లలు కానోళ్ళకు, పెళ్ళిళ్ళు కానోళ్ళకు ఇది ముఖ్య ప్రసాదంలాగా భావించుకుంటూ దీన్ని వాడుకుంటున్నారు. దీని ఫలితం కూడా ఉంటుంది. మీ అందరికీ నేను తెలియపరిచింది ఏంటంటే ఈ మూడు రోజులలో మీరు ప్రత్యేకంగా దర్శనమిచ్చి ఆ దైవ కటాక్షం పొందాలని చెప్పి నా యొక్క కోరిక. సోఫ్ ఇస్లామిక్ బోర్డ్ తెలంగాణ స్టేట్ మీ పీఠాధిపతి సయ్యద్ మాషుక్ అలీ షా వార్సి. ఇందులో పోలీస్ అధికారులు నా మాకు సహకరిస్తున్నారు. Revenue department, municipality department, local leaders మరియు జిల్లా వేదికలో ఉన్న లీడర్స్. ఇంత దీనికన్నా విశేషం ఏంటంటే, బంగారమైన విశేషం ఏంటంటే మా లోకల్ ఎమ్మెల్యే గారు ప్రేమ్ సాగర్ రావు గారు ఈరోజు నేను పత్రిక ఇవ్వడానికి వెళ్ళాను మా అబ్బాయితో సహా. ఆయనే ఈ అసెంబ్లీ ఉండడం వల్ల రాలేకపోతున్నా. కానీ మీరు ఏమి ఒక్క అడుగు కూడా వెనక వేయ వేయకూడదు. ఏది ఉన్నా కానీ నేను అక్కడ ఉండి నేను చూసుకుంటున్నా చూసుకుంటాను, ఏది ఉన్నా కానీ నేను అవైలబుల్లో ఉంటాను అని చెప్పి నాకు గుడ్డ ధైర్యం ఇచ్చారు. దేవుడి దయ వల్ల ఆ పంచభూతాల సాక్షిగా మా ఎమ్మెల్యే గారి ఆరోగ్యం బాగుండాలని చెప్పి, ఆయన ఆయుష్ పెరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.